హాయ్ అండి. ఎప్పుడైనా ఉల్లి పకోడీని కూర కింద చేశారా? చేయకపోతే ఒకసారి చేయండి, భలే టేస్టీగా ఉంటుంది. తగినంత ఆయిల్ వేసుకుని ఇలా ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ఇలా వేయించేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక టమాటాని చిన్న ముక్కల కింద కట్ చేసి ఇవి రెండు కలిసి బాగా వేగేదాకా వేయించుకుని ఇందులోకి కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకుని ఇలా నీళ్ళను పోసుకోండి. తర్వాత ఈ నీళ్ళన్నీ మరిగిన తర్వాత పక్కకి తీసి పెట్టుకున్న పకోడీలను వేసేసుకోండి. మరీ దగ్గరికి ఉడికిపోనివ్వకుండా సమానంగా ఉడికేలాగా చూసుకోండి. పకోడీలు మరీ మెత్తగా అయిపోయినా బాగోవండి. ఇంగో ఇలా అయితే సరిపోతుంది. మీరు ఒక్కసారి ఇది చేశారంటే ఎప్పుడు ఉల్లి పకోడీ చేసినా కూర కోసమని మరి కొన్ని తీసి పెట్టి మరీ కూర చేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీలోకి ఇంకా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.